కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? కార్తీక పురాణం ప్రకారం దీని మహత్యం ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. కార్తీక మాసం మొదలవగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఆకాశ దీపం వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాన్ని వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో దీనిని మనం చూడవచ్చు. దేవాలయానికి వెళ్ళిన భక్తులు అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తూ ఉంటారు. కార్తీక మాసం అంటే ఎంతో పుణ్యం ఉన్న నెల. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఇలా ఎవరికి నచ్చినవి వారు చేస్తూ ఎవరికి నచ్చిన వాటిని వారు పాటిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే కూడా ఎంతో చక్కటి ఫలితాన్ని మనం పొందవచ్చు. ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం కొనసాగుతుంది. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున వచ్చింది. ఈ ఏడాది మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడున, రెండవ సోమవారం నవంబర్ మూడున, మూడవ సోమవారం నవంబర్ పదిన, నాలుగవ సోమవారం నవంబర్ పదిహేడున వచ్చాయి. ఈ కార్తీక మాసంలో ఆకాశదీపం వెలిగిస్తారు. అసలు కార్తీక మాసంలో ఎందుకు ఆకాశదీపాన్ని వెలిగిస్తారు, దీని మహత్యం ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆకాశదీపం. కార్తీక మాసం మొదలవగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఆకాశదీపం వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలను వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో కూడా దీనిని మనం చూడవచ్చు. దేవాలయానికి వెళ్ళిన భక్తులు కూడా అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తూ ఉంటారు. ఆకాశదీపం పితృదేవతలకు మార్గం చూపుతుందని అంటారు. వారికి దారి చూపడం కోసం ఇలా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని కార్తీక పురాణంలో కూడా చెప్పబడింది. ఈ దీపాన్ని చూసి పితృదేవతల్ని స్మరిస్తే చాలా మంచిది అని, మనకు చాలా మంచి జరుగుతుందని కూడా చెప్పబడింది. అలాగే ఆకాశ దీపం కాంతిలో ఉన్న ప్రాంతమంతా శివయ్య కాపాడతాడని నమ్ముతారు. ఆకాశ దీప కాంతి ఎంత ఎరకైతే వస్తుందో అదంతా కూడా శివుడు కాపాడుతాడు అని కూడా చెప్పబడింది.
కొంతమంది ఇళ్లల్లో కూడా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని తగిలిస్తారు. పితృదేవతలకు త్రోవ కనిపించాలనే ఉద్దేశంతో కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని కడతారు. పితృదేవతలు ఆకాశ మార్గాన తాము తమ లోకాలకు ప్రయాణం చేస్తారట. అందుకనే ఆ సమయంలో వారికి త్రోవ సరిగా కనపడటానికి దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని పెడతారు. ఈ దీపం శివకేశవుల తేజస్సును జగత్తును అందిస్తుందని నమ్ముతారు. శివకేశవులు శక్తితో ఆకాశ దీపం ధ్వజస్తంభం పైనుంచి మొత్తం భూమి అంతటికి కూడా వెలుతురును అందిస్తారని, అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయని అంటారు. ఆకాశదీపాన్ని వెలిగించేటప్పుడు లేదా చూసి నమస్కరించేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించాలి. దామోదర అవాయహమి త్రయంబక అవాహయామి. Please like, share and subscribe.